Hi students, welcome to Aptitude Adda T V channel. So నేను చాలా రోజుల తర్వాత వచ్చాను. ఒక చిన్న స్మాల్ రీజన్స్ ఏమో ఇక్కడ నెట్ ప్రాబ్లం ఇష్యూ ఉండి కొంచెం అప్లోడ్ చేయలేకపోయాను. సో మీకు ఇప్పుడు హైలీ క్వశ్చన్స్, చాలామంది ఏంది అంటే సార్ మీరు చెప్పే క్వశ్చన్స్ ఇంకా హైలీ కావాలి, మీ రేంజ్ ఇంకా కావాలని చాలామంది స్టూడెంట్స్ అనేది మనకి కంటిన్యూస్గా మెసేజ్ చేస్తారు. లేట్ అయినందుకు, మధ్యలో డీలే అయినందుకు, వన్ వీక్ డిలే అయినందుకు I'm very very sorry. చాలా చాలా మంచి క్వశ్చన్స్, ఎక్స్ట్రాడినరీ క్వశ్చన్స్, ఇవి ఖచ్చితంగా మీకు యూజ్ అవుతాయి అని నేను అనుకుంటున్నా. ఇది వన్ ఆఫ్ the reason, ఇది రేషియోకి సంబంధించింది, అందులోది ఇది సింప్లిఫికేషన్ క్వశ్చన్స్కి సంబంధించింది. ఓకేనా? రైట్. క్వశ్చన్ ఒకసారి మీరు ఇక్కడ చూడండి, చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్. ఏమిచ్చిందంటే ఒక స్థానిక నగల దుకాణ యాజమాని తన వజ్రాలను కాపాడడానికి ముగ్గురు వాచ్మెన్లను నియమించుకున్నాడు. కానీ దొంగ లోపలికి ప్రవేశించి కొన్ని వజ్రాలను దొంగలించాడు. బయటికి వెళ్ళేటప్పుడు దొంగ ఒక్కొక్క వాచ్మెన్కి ఒకరిగా కలిశాడు. ప్రతి ఒక్కరికి తాను అప్పుడు తన వద్ద, చాలా ఇంపార్టెంట్ అమ్మా, అప్పుడు తన వద్ద ఏమంటుండు, అప్పుడు తన వద్ద అప్పుడు తన వద్ద ఉన్న వజ్రాలలో సగము మరో రెండు వజ్రాలు ఇచ్చాడు. అతను ఒక వజ్రంతో పారిపోయాడు. మొదట ఎన్ని వజ్రాలు దొంగలించాడు అని క్వశ్చన్ వేసిండు. చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్. అసలు మీరు క్వశ్చన్ చూస్తే భయపడేటట్టు ఉంటారు కానీ చాలా ఈజీ. ఎప్పటికైనా గుర్తుపెట్టుకోండి, మొదట ఎంత, మొదట జీతం ఎంత, మొదట ఎంతమంది స్టూడెంట్స్ ఉర్రు, మొదట మొదట ఎప్పటికైనా ఫస్ట్ అంటే అది ఖచ్చితంగా ఆప్షన్ త్రూకి వెళ్ళాలి. అంటే మామూలుగా ఒక వ్యక్తి దొంగతనం చేసినమ్మా, దాంట్లో ముగ్గురు వాచ్మెన్లు, ఆ వాచ్మెన్లతో ఏం డీల్ చేసుకుండు అంటే కలవగానే నా దగ్గర ఎన్ని వజ్రాలు అయితే ఉంటాయో అన్ని వజ్రాలు సగం ఇస్తా అని చెప్పిండు అందరు వాచ్మెన్లకి. కలిసిన ప్రతి ఒక్క వాచ్మెన్. ఫస్ట్ ఒక వాచ్మెన్ దగ్గర పోయిండు, కొన్ని వజ్రాలు ఉంటే దాంట్లో సగం ఇచ్చిండు. ఇయ్యగానే ఆ వాచ్మెన్ ఏమన్నాడు, ఇంకొక రెండు వజ్రాలు ఇస్తే కానీ వదిలిపెడతా అన్నాడు. నెక్స్ట్ ఇంకో వాచ్మెన్ దగ్గర ఉన్నాడు, సగం ఇచ్చిండు. లేదు ఆయనకు రెండు వజ్రాలు ఎక్స్ట్రా ఇచ్చినప్పుడు నాకు ఇయ్యవా అన్నాడు, ఆయనకు రెండు ఇచ్చేసిండు ఎక్స్ట్రా. ఇంకొక దగ్గర పోయిండు, ఉన్న వాటిలో సగం ఇచ్చిండు, మళ్ళీ రెండు ఇచ్చిండు. లాస్ట్కి అంత కష్టపడితే బిచ్చం బిచ్చం అనుకుంటా ఒక్క వజ్రంతో బయటికి దొంగెళ్ళి. ఇప్పుడు మొదట ఎంత అని అన్నాడు. Options forty, thirty six, twenty four, thirty two ఉంది. ఎప్పటికైనా నేను సెకండ్ లీస్ట్ చెక్ చేయాలి. ఇది లీస్ట్, ఇది సెకండ్ లీస్ట్. ఒకసారి గమనించండి, థర్టీ టూ ఉంది, థర్టీ టూ ఉంది. థర్టీ టూలో సగం ఎంత? మనం మామూలుగా సిక్స్టీ, అవునా కదా? అంటే సగంకి రెండు ఇచ్చిండు, అంటే ఫస్ట్ వాడికి ఎయిటీన్ ఇచ్చిండు అన్నమాట, అవునా కదా? అంటే ఇక్కడ మీరు జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే ఇంకెంత ఉంటాయి, ఫోర్టీన్ ఉంటాయి, అవునా? ఫోర్టీన్లో ఫోర్టీన్లో సగం ఎంత? సెవెన్. ఇంకొక టూ ఇచ్చేసి అంటే నైన్ ఇచ్చేసింది ఇక్కడ. అంటే ఇంకెన్ని మిగులుతాయి? ఫైవ్ మిగులుతాయి. ఇక్కడ ఫైవ్ అనేది ఆఫ్ చేయడానికి రాదు. ఎప్పుడైతే ఆప్షన్లలో ప్రతిసారి నెంబర్ కూడా సరి సంఖ్య అయ్యి ఉండాలి, గుర్తుపెట్టుకోండి. సరి సంఖ్య కాకుండా బేస్ సంఖ్య వచ్చిందా వజ్రాన్ని సగం చేయడానికి రాదు. ఏవైతే ఆప్షన్స్ అట్లా వస్తాయో అవి రాంగ్ ఆన్సర్లు అని అర్థం. వజ్రాన్ని సగం చేయడానికి రాదు. ఎవ్వడి కూడా ఫుల్ ఫ్లెడ్జ్గా ఇచ్చిండు, అందరికీ రెండు రెండు ఇచ్చుకుంటే ఎక్స్ట్రా ఇచ్చాడు, ఎక్కడ కూడా ఏ వజ్రాన్ని పగలగొట్టలేదు అని మీనింగ్. సో దీన్ని బట్టి మీకు అర్థమైన నీతి ఏంటంటే వజ్రాలను సగం చేయడానికి రాదు, చీరలను సగం చేయడానికి. అంటే నిజ జీవితంలో ఏది సగం చేస్తావో ఏది సగం చేయొద్దు అనేది నీకు క్లారిటీ ఉంటుంది. నేను డైరెక్ట్గా ఆన్సర్ చెప్తానమ్మా. థర్టీ సిక్స్, థర్టీ సిక్స్లో సగం ఇచ్చిండు ఎంత? ఎయిటీన్. ఫస్ట్ వాడికి రెండు ఇచ్చిండు అంటే ఎంత పోయినాయి? ట్వంటీ. ఇంకెన్ని ఉంటాయి? సిక్స్టీన్ ఉంటాయి. సిక్స్టీన్లో మళ్ళీ సగం ఇచ్చిండు ఎంత? ఎయిట్. మళ్ళీ ఒకడికి రెండు ఇచ్చిండు అంటే పది పోయినాయి. ఇంకా మిగిలిన ఎంత? సిక్స్. సిక్స్లో సగం ఇచ్చిండు త్రీ, వాడికి కూడా రెండు ఎక్స్ట్రా ఇచ్చిండు అంటే ఫస్ట్ లా లాస్ట్ వాడికి ఫైవ్ ఇచ్చిండు అంటే లాస్ట్ మిగిలింది వన్నే కదా, ఇదే కదా లాస్ట్కి అతనికి ఒక్క వజ్రం మిగులుతుంది. సో మన ఆన్సర్ ఎంత? Thirty six. మీకు ఎప్పుడైతే క్వశ్చన్ని నీట్గా అర్థమవుతుందో ఆన్సర్ చేసే విధానం కూడా ఇంతే. క్వశ్చన్ని చదవడం నేర్చుకోవాలి ఎప్పటికైనా, గుర్తుపెట్టుకోండి. ఆర్థమెటిక్లో మేజర్ ఇంపార్టెంట్ ఏంటంటే నువ్వు ఎన్ని ఫార్ములాస్ వేసినావు, ఏ విధంగా చేసినావు అనేది ఎప్పుడూ ఉండదు. క్వశ్చన్ పెద్దగా ఉంటే నీకు అన్ని క్లూ పాయింట్స్ ఉంటాయి. క్వశ్చన్ ఎంత చిన్నగా ఉంటుందో అంత టఫ్ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. సో ఈ విధంగా మీరేం చేయాలంటే మిగతా మూడు ఆప్షన్స్ చెక్ చేయండి. మిగతా మూడు ఆప్షన్స్ చెక్ చేస్తే అప్పుడు మీకు క్వశ్చన్ మీద గ్రిప్ వస్తుంది. ఓకేనా? రైట్. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. ఇక్కడ ఈ క్వశ్చన్ కూడా చాలా ఇంపార్టెంట్ అమ్మా. ఇది ఇలాంటి క్వశ్చన్స్ అనేది మనకు చాలా చాలా ఇస్తాడు. ఇది యావరేజ్ ప్రాబ్లం అనుకుంటా అనుకోవచ్చు, రేషియో అనుకోవచ్చు, లేదు అంటే సింప్లిఫికేషన్ చాప్టర్ అనుకోవచ్చు. ఒక హోటల్లో రెండు రకాల ఖర్చులను బరాయిస్తూ బరాయిస్తుంది. ఒకటి స్థిరంగా ఉంటుంది, మరియు అది మిగిలిన అతిథుల సంఖ్యపై ఆధారపడి ఉంటుంది. పది మంది అతిథులు ఉన్నప్పుడు హోటల్ మొత్తము ఆరు వేల రూపాయలు ఖర్చు చేస్తుంది. హోటల్ మొత్తం ఎంతంట? ఆరు వేల రూపాయలు ఖర్చు చేస్తుంది. అలాగే ఇరవై ఐదు మంది అతిథులు ఉన్నప్పుడు సగటు మూడు వందల అరవై రూపాయలు ఖర్చు అవుతుంది. అంటే ఒక్కడికి మూడు వందల అరవై రూపాయలు ఖర్చు అవుతుంది అంట సగటు. అదే నలభై మంది అతిథులు ఉన్నప్పుడు మొత్తం ఖర్చు ఎంత అని క్వశ్చన్ వేసినాం. చిన్న లాజిక్ చెప్తా చూడు. ఇక్కడ మనకి త్రీ కేటగిరీస్ ఉంటాయి. ఎప్పటికైనా క్వశ్చన్ పెద్దగా ఉందని కాదు, క్వశ్చన్ లాజిక్గా చదవండి, ప్రశాంతంగా చదవండి, థర్టీ సెకండ్స్లో చదవండి, అర్థమైపోతుంది. మీరు పది సెకండ్లలో ఫాస్ట్గా చదివి ఏదో ప్రయోగాలు చేస్తా అంటే అది ఏం కాదు, మంచి చదవండి. ఒక హోటల్లో రెండు రకాల ఖర్చు బరాయిస్తుందంట. ఒకటేమో ఫిక్స్డ్ ఉంటుంది, ఇంకొకటేమో జనంని బట్టి రేట్ వేస్తారు. ఇది టూ థౌజండ్ సిక్స్టీన్లో తెలంగాణ ఎస్ఐ ఎస్ఐలో విద్యుత్ ఛార్జీల మీద ఈ క్వశ్చన్ అడిగినాం. అది direct R S Agarwal bit direct bit అడిగిండు. అలా ఇప్పుడు కొంచెం ప్యాటర్న్ అనేది ఈ విధంగా చేంజ్ చేస్తుండు. ఏం చేస్తుండు అంటే ఫస్ట్ పది మంది ఉన్నారు ఇక్కడ, ఫస్ట్ పది మంది ఉన్నారు, ten members, twenty five members, ఎంత ఫార్టీ మెంబర్స్. చిన్న లాజిక్. ఇక్కడ నుంచి ఇక్కడ ఫిఫ్టీన్ మెంబర్స్ ప్లస్, ఇక్కడ నుంచి ఇక్కడికి ఫిఫ్టీన్ మెంబర్స్ ప్లస్, రైట్ అరా? ఇక్కడ సిక్స్ థౌజండ్ రూపీస్ ఖర్చు చేశారమ్మా. ఎంత ఖర్చు చేశారు? Six thousand. ఈడెంత ఖర్చు చేశారు అంటే ఒక్కడికి మూడు వందల అరవై రూపాయలు ఖర్చు చేశారు. అంటే ఒక్కడికి సగటున ఎంత ఖర్చు చేశారు? మూడు వందల అరవై రూపాయలు చేశారు. మళ్ళీ ఇరవై ఐదు మందికి మూడు వందల రూపాయలు సగటున ఖర్చు చేశారంటే ఇక్కడ ఎన్ని రూపాయలు ఖర్చు అయినట్టే? తొమ్మిది వేలు ఖర్చు అయినట్టు. మళ్ళీ పది మందికి ఆరు వేలు, ఇరవై ఐదు మందికి తొమ్మిది వేలు. అంటే ఈ తొమ్మిది వేలల్లో ఈ తొమ్మిది వేలల్లో పది మంది ఉన్నట్టే కదా. ఈ పది మందికి ఆరు వేలు ఖర్చు అయింది, మిగతా పదిహేను మందికి మూడు వేలు ఖర్చు చేశారు. అంటే ఈ పది మందికి ఫిక్స్డ్ అనమాట. అంటే ఈ పది మందికి ఫిక్స్డ్, ఈ పది మందికి ఆరు వేలు కట్టాల్సింది. అంటే మిగతా పదిహేను మందికి ఎక్స్ట్రా పదిహేను మంది వస్తే మూడు వేలు కట్టాలి. అంటే ఇక్కడ నుంచి ఇక్కడ ఎక్స్ట్రా ఎంతమంది వచ్చారు? పదిహేను మంది వచ్చారు, ఎక్స్ట్రా మూడు వేలు కట్టారు. మళ్ళీ ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంతమంది వస్తారు ఎక్స్ట్రా? మళ్ళీ పదిహేను మంది వస్తారు. అంటే ఇక్కడ కూడా మూడు వేలు ఎక్స్ట్రా కట్టాలి. అంటే ఇక్కడ ఆన్సరు ట్వెల్వ్ థౌజండ్ అన్నట్టే కదా. ఇదే కదా మన ఆన్సర్. అంటే నువ్వు క్వశ్చన్ ఎంత నీట్గా చదివితే దాంట్లోనే ఆన్సర్ ఉంటుంది. నువ్వు క్వశ్చన్ నీట్గా అర్థం కాలేదనుకో, నీ బ్రెయిన్ ఏ విధంగా అయితే పనిచేస్తుందో నీ పెన్ను కూడా అదే పనిచేస్తుంది. నీ బ్రెయిన్ ప్రాపర్గా పనిచేస్తే నీ పెన్ను ప్రాపర్గా పనిచేస్తుంది. నీ బ్రెయిన్ ప్రాపర్గా పనిచేయలేదంటే పెన్ను ప్రాపర్గా పనిచేయదని అర్థం. సో ఇది మీనింగ్. అంటే ప్రతి దాంట్లో సిక్స్ థౌజండ్ కామన్ అనమాట. అంటే ప్రతి దాంట్లో పది మంది కామన్. అంటే ఇక్కడ నుంచి ఇక్కడ పదిహేను మంది ఎక్కువ ఉన్నందుకు మూడు వేలు ఎక్స్ట్రా అయింది. ఇక్కడ నుంచి ఇక్కడ పదివేలు ఎక్కువ ఎక్కువ మంది ఉన్నందుకు పది పదిహేను మంది ఎక్కువ ఉన్నందుకు ఇక్కడ కూడా మూడు వేలు. అంటే ఆన్సర్ ఎంత? ట్వెల్వ్ థౌసండ్ అనమాట. ఇది ఇంపార్టెంట్ కాదు, గుర్తుపెట్టుకోండి. శ్రీనివాసరావు సార్ ఏ విధంగా చెప్పిండో ఎలా చెప్పిండో అని ఇంపార్టెంట్ కాదు. క్వశ్చన్ ఏ విధంగా ఉంది మనం ఎలా అర్థం చేసుకోవాలని ఇంపార్టెంట్. అందరు ఏం చేస్తారు, నేను హైలైట్ చెప్పినా తోపు చెప్పినా తురుము చెప్పినా అనుకుంటారు. అది కాదు, ఇది హైలైట్, ఇది తోపు, ఇది తురుము. దీన్ని ఎవరైతే అర్థం చేసుకుంటారో వాళ్ళే గ్రేట్ అనమాట. అది స్టూడెంట్స్ కానీ ఫ్యాకల్టీ కానీ ఎవరైనా కానీ. ఓకేనా? రైట్. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం.
ఇది కూడా చాలా ఇంపార్టెంట్. మీకు ఏ క్వశ్చన్ కూడా నేను చిన్న క్వశ్చన్స్ తీసుకొని రావట్లేదు, జూజూబీ క్వశ్చన్లు తీసుకురావట్లేదు. నా వీడియోలో ప్రతి వీడియోలో అన్ని హైలైట్ క్వశ్చన్సే ఉంటాయి. ఓకేనా? ఒక పాల దుకాణంలో ఆరోగ్య, అమూల్ మరియు తిరుమల అనే మూడు రకాల పాలు ఉన్నాయి. ఆరోగ్య పాలల్లో పది శాతం పది శా వంద శాతం పాల గాఢత ఉంటుంది. అమూల్ పాలల్లో పాలు మరియు నీటి నిష్పత్తులు టూ is to five, Tirumala పాలల్లో త్రీ is to eight నిష్పత్తిలో ఉన్నాయి. అయితే సీత పద్నాలుగు లీటర్ల అమూల్ మరియు ఇరవై రెండు లీటర్ల తిరుమల పాలను కొనుగోలు చేసింది. అయితే వాటిని కలిపింది. కొనుగోలు చేసిన పాల మిశ్రమంలో పాల సాంద్రత యాభై శాతం చెయ్యాలి అనుకుంటే ఆమెకు ఎన్ని లీటర్ల ఆరోగ్య పాలు కావాలి అని క్వశ్చన్ వేసింది. క్వశ్చన్ అర్థం కావడం చాలా టైం పడుతుందమ్మా, కానీ చాలా ఈజీ. ఆమె ఏం చేసిందంటే మూడు రకాల పాలు తీసుకుంది, మూడే మూడు రకాల పాలు తీసుకుంది. ఆ మూడు ఏంటిది అంటే ఆరోగ్య, అమూల్, తిరుమల. ఆరోగ్య పాలల్లో అసలు వన్ పర్సెంట్ కూడా వాటర్ ఉంటాయి, హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మొత్తం ఒరిజినల్ పాల్స్ ఉంటాయి. మళ్ళీ తర్వాత ఏంది, అమూల్ పాలల్లో టూ is to five నిష్పత్తిలో ఉంటుంది. అంటే టూ పార్ట్స్ ఇక్కడ చూడు, అమూల్ పాలల్లో పాలు అంటే టూ పార్ట్స్ పాలు ఉన్నాయి, ఫైవ్ పార్ట్స్ నీరు ఉన్నాయి, ఇంకా నీళ్ళే ఎక్కువ ఉన్నాయి అన్నమాట. తిరుమల పాలల్లో త్రీ పార్ట్స్ పాలు ఉన్నాయి, ఎయిట్ పార్ట్స్ వాటర్ ఉన్నాయి, అవునా కదా? అయితే సీత ఏం చేసిందంటే పద్నాలుగు లీటర్లు అమూల్ పాలు తీసుకుంది, ఇరవై రెండు లీటర్లు ఏం తీసుకుంది, తిరుమల పాలు తీసుకుంది. అంటే మొత్తం సెవెన్ పార్ట్స్ అన్నమాట. సెవెన్ పార్ట్స్లలో ఫోర్టీన్ పార్ట్స్ ఉంటే టూ అన్నమాట. అంటే ఇక్కడ టూ టూజా ఎంతమ్మా, టూ పార్ట్స్ వాల్యూ ఎంత, ఫోర్ లీటర్స్. అంటే దీంట్లో ఫోర్ లీటర్స్ ఏముంది, మిల్క్ ఉంది. ఇంకోటి ఏంది, ఎయిట్ ప్లస్ త్రీ ఎంత, లెవెన్ పార్ట్స్. లెవెన్ పార్ట్స్ మొత్తం ఎన్ని లీటర్స్, ట్వంటీ టూ లీటర్స్. దీంట్లో ఎంత అంటుడు, త్రీ పార్ట్స్. త్రీ పార్ట్స్ ఎంత అవుతుంది, సిక్స్ లీటర్స్. అంటే ఇవి ఒరిజినల్ పాల్స్ అనమాట, ఇవన్నీ ఒరిజినల్ పాలు. అంటే మొత్తం ఇక్కడ నుంచి ఇక్కడ దాకా మొత్తం ఎన్ని, పది లీటర్లు ఉన్నాయి. ఇప్పుడు క్వశ్చన్ ఏమంటుండంటే ఇప్పుడు క్వశ్చన్ ఏమంటుండంటే మొత్తం యాభై శాతం పాలు కావాలి. అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇక్కడ ఎన్ని లీటర్లు ఉన్నాయి, పద్నాలుగు, ఇదెంత పన్నెండు, ఇరవై రెండు, మొత్తం ఇక్కడ ఎంత ముప్పై ఆరు లీటర్లు ఉంది. ముప్పై ఆరు లీటర్లు పది లీటర్లు ఏమొచ్చింది లెక్కకి, పది లీటర్లు ఏమొచ్చినాయి, పాలు వచ్చినాయి, పదహారు లీటర్లు నీళ్ళు వచ్చినాయి అని అర్థం. కానీ ఇక్కడ వాన్ వాల్యూ ఏంది, మొత్తం యాభై శాతం పాలు ఉండాలి, యాభై శాతం నీళ్లు ఉండాలి అంటుండు. మొత్తం యాభై శాతం పాలు ఉండాలి, యాభై శాతం నీళ్ళు ఉండాలి. లెక్కకి దీంట్లో యాభై శాతం అంటే ఇంకెన్ని లీటర్లు ఉండాలి, ఎనిమిది లీటర్లు ఉండాలి ఇంకా, అవునా కదా, ఎనిమిది లీటర్లు ఉండాలి. కానీ ఎనిమిది ఇవి ఎక్కువ ఉన్నాయి మామూలుగా.
ఓకేనా? ఇక్కడ క్వశ్చన్ ఏమంటుండు అంటే ఇక్కడ క్వశ్చన్ ఏమంటుండు అంటే యాభై శాతం పాలు రావాలి అంటే ఇంకా ఎన్ని పాలు ఆరోగ్య పాలు కలిపితే యాభై శాతం అవుతుంది అని క్వశ్చన్ వేసిండు. ఎన్ని పాలు కలిపితే ఆరోగ్య పాలు కలిపితే యాభై శాతం అవుతుంది అంటారు. మామూలుగా ఇక్కడ నుంచి మీరు చూసుకుంటే పెద్దగా చేయాల్సింది అయితే ఏం లేదు. లేదు అంటే ఇంకొకటి చూడండి, ఇక్కడ మొత్తం ఎంత? ముప్పై ఆరు లీటర్లు. ముప్పై ఆరు లీటర్లలో పది లీటర్లు పాలు ఉన్నాయంటే పదహారు లీటర్లు నీళ్లు ఉన్నట్టే కదా. ఈ పదహారు యాభై శాతం అయితే వంద శాతం ఎంతనో చూస్తాం, అవునా కదా? అప్పుడు వంద శాతం ఎంత? వన్ జా టూ జా. అంటే ఇది జాగ్రత్తగా వినండి, ఇక్కడ ముప్పై రెండు లీటర్లు అవుతుంది, అవునా కదా? మామూలుగా ఇది చేస్తే మీకు సడన్గా స్ట్రైక్ కాదు. ఇంకొకటి యాభై శాతం ఖచ్చితంగా ఇక్కడ ఎంతమ్మా? ఆరు సారీ ఇరవై ఆరు లీటర్లు, సారీ సారీ ఇక్కడ ఇంకొక ఇరవై ఆరు లీటర్లు వాటర్ ఉండాలి, అవునా? పదహారు కాదు, ఇరవై ఆరు లీటర్లు వాటర్ ఉండాలి. ఇరవై ఆరు లీటర్లు యాభై శాతం అయితే వంద శాతం ఎంతనో చూస్తాం, అవునా? ఇది వన్ జా టూ జా అంటే ఇక్కడ ఎంత? ఫిఫ్టీ టూ లీటర్స్. అంటే ఓవరాల్గా ఫిఫ్టీ టూ లీటర్స్ కావాలి. అంటే నీకు ఇక్కడ ఉన్నది ఎంత? థర్టీ సిక్స్ లీటర్స్. ఇక్కడికి వచ్చింది ఎంత? ఫిఫ్టీ సిక్స్ లీటర్స్ వచ్చింది, ఫిఫ్టీ టూ లీటర్స్. అంటే ఎక్స్ట్రా ఇంకెంత కలపాలి? థర్టీ సిక్స్కి ఇంకా ఎక్స్ట్రా ఎంత కలపాలి? సిక్స్టీన్ లీటర్స్ కలపాలి. అంటే ఇక్కడ సిక్స్టీన్ లీటర్స్ కలిపితే నీకు ఎంత అవుతుంది? Fifty two litres. అంటే ఈ సిక్స్టీన్ లీటర్స్ ఏంటివి? ఆరోగ్య పాలు అనమాట. ఇది ఆన్సర్. సో ఇది కొంచెం కన్ఫ్యూజ్ ఉంటుంది, సార్ ఎందుకు సార్ ఫిఫ్టీ పర్సెంట్ తీసుకురు అంటే ఒక్కసారి ఇక్కడ మీకు క్లారిటీగా చెప్తే చూడండి. ఇప్పుడు మామూలుగా ఇవి ఉన్నాయనుకుందామమ్మ, దీంట్లో పాలు ఉన్నాయి, నీళ్ళు ఉన్నాయి. ఆల్రెడీ నీళ్ళు ఎన్ని లీటర్స్ ఉన్నాయి? ట్వంటీ సిక్స్ లీటర్స్ ఉన్నాయి. మామూలుగా ఎన్ని లీటర్స్ ఉన్నాయి? Twenty six litres. ఇందాక కొంచెం మిస్టేక్ అయింది, మీరు దాన్ని తప్పుగా అనుకోవద్దు. థర్టీ సిక్స్ అంటే ఇక్కడ టెన్ రాసి సిక్స్టీన్ రాసిన దాన్ని పక్కకు పెట్టండి, ట్వంటీ సిక్స్. ఆ చిన్న చిన్న మిస్టేక్స్ని పక్కకు పెట్టుకోండి, ఓకేనా? ట్వంటీ సిక్స్ లీటర్స్ ఉన్నాయి. ఇప్పుడు మళ్ళీ ఏం కలపమంటుండు? పాలు కలపమంటుండు. ఏం పాలు? ఆరోగ్య పాలు. ఆరోగ్య పాలు ఖచ్చితంగా మొత్తం పాలే ఉంటాయి, దాంట్లో ఎటువంటివి కూడా వాటర్ ఉండవు. అంటే వాటర్ ఉండవు అంటే ఇది చేంజ్ కావన్నట్టే కదా, ఇవి చేంజ్ కావన్నట్టే కదా. అంటే ట్వంటీ సిక్స్ చేంజ్ కాదు, నువ్వు కలిపేది ఏంది? పాలు కలుపుతున్నావు. ఎట్టి పరిస్థితుల్లో కూడా నీళ్లు కలుపుతలేవు. అంటే కలిపేవి కంప్లీట్గా పాలు అన్నప్పుడు నీళ్లు చేంజ్ కావు. అంటే ఈ fifty percent value fifty percent value twenty six అయితే hundred percent hundred percent value ఎంత? హండ్రెడ్ పర్సెంట్ ఎంత అవుతుంది? ఫిఫ్టీ టూ లీటర్స్ అవుతుంది. ఫస్ట్లో ఎంత ఉన్నాయి? థర్టీ సిక్స్ ఉన్నాయి. ఇప్పుడు ఫిఫ్టీ టూ రావాలంటే ఇంకా ఆరోగ్య పాలు ఎంత కలపాలి? సిక్స్టీన్ లీటర్స్ కలపాలి. ఇది మన ఆన్సర్. లేదు లేదు నాకు ఇంకొకటి ఆప్షన్ త్రూ చేయాలంటే ఆప్షన్ త్రూ కూడా చేయొచ్చు అమ్మ. ఈ క్వశ్చన్ ఎట్లా చేయొచ్చు? ఇది ఆల్రెడీ మొత్తం ఎన్ని లీటర్స్? Thirty six litres. దీంట్లో టెన్ లీటర్స్ ఏంటివి? మిల్క్. టెన్ లీటర్స్ ఏంటి? మిల్క్. అవునా కదా? ఆప్షన్ త్రూకి వెళ్ళి నేను సిక్స్టీన్ లీటర్స్ ఆరోగ్య పాలు కలిపిన, ఆరోగ్య పాలు మిల్క్ కలిపిన, అంటే మొత్తం ఎంతమ్మా? ఫిఫ్టీ టూ కదా. ఇక్కడ థర్టీ సిక్స్కి ఆరోగ్య పాలు ఫిఫ్టీ టూ కలిపి సిక్స్టీన్ కలిపిన, మొత్తం ఎన్ని ఉన్నాయి? Fifty two. Fifty టూలో సగం ఎంతమ్మా? ట్వంటీ సిక్స్గా. ఈ ట్వంటీ సిక్స్ లీటర్స్ కంప్లీట్గా ఏముండాలి? మిల్క్ ఉండాలి. ఆల్రెడీ టెన్ లీటర్స్ మిల్క్ ఉంది, ఇంకా ఒక సిక్స్టీన్ లీటర్స్ మిల్క్ కలిపినాం, రెండు కలిపితే ఎంత అయింది? Twenty six. అంటే మ్యాచ్ అయిపోయింది కదా. అంటే దీన్ని ఇట్లా కూడా చేయొచ్చు. దీనికన్నా ఇది చాలా ఈజీ అమ్మ, ఇదే better. Twenty six fifty percent value twenty six అయితే హండ్రెడ్ పర్సెంట్ వాల్యూ ఎంత? Fifty two. అంటే ఆల్రెడీ థర్టీ సిక్స్ ఉంది, ఫిఫ్టీ టూ రావాలంటే ఇంకెంత కలపాలి? సిక్స్టీన్ లీటర్స్ కలపాలి. సో ఆన్సర్ ఎంత? Sixteen litres. అసలు ఇది కంప్లీట్గా mixture and alligation. Mixture and ఎలిగేషన్లో ఒక పాత్రలో వేరొక లిక్విడ్ కలిపితే, అంటే రెండు ద్రవణ ద్రవాలు ఉంటాయి, మిల్క్ అండ్ వాటర్ రెండు ఉంటాయి. నువ్వు వాటర్ కలిపినావు అనుకో మిల్క్ చేంజ్ కాదు, మిల్క్ యొక్క పరిమాణం చేంజ్ కాదు. అదే మిల్క్ కలిపినావు అనుకో వాటర్ యొక్క పరిమాణం చేంజ్ కాదు. ఇక్కడ ఏం కలుపుతున్నావు? మిల్క్ కలుపుతున్నావు, ఏం చేంజ్ కాదు? వాటర్ చేంజ్ కాదు. వాటర్ ఎంత ఉంది? Twenty six. Twenty six percent value fifty percent అయితే హండ్రెడ్ పర్సెంట్ వాల్యూ ఎంత? అంటే ఇది ఈ విధంగా కూడా చేయొచ్చు, లేదు అంటే ఆప్షన్ త్రూ కూడా చేయొచ్చు. ఏ లెక్కనైనా ఆప్షన్ త్రూ చేయొచ్చు అమ్మ. అర్థమవుతుందా? రైట్, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. ఇక్కడ ఇది చాలా చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ అమ్మా, చాలా చాలా ఇంపార్టెంట్. రవి మరియు రమేష్ దగ్గర వరుసగా ఐదు చాక్లెట్లు మరియు మూడు చాక్లెట్లు ఉన్నాయి. ఈలోగా సురేష్ వారితో చేరాడు మరియు ముగ్గురికి ఎనిమిది చాక్లెట్లు సమానంగా పంచబడ్డాయి. సురేష్ రవి దగ్గర చాక్లెట్లు లేనందువల్ల అతను పదహారు రూపాయలు వాళ్ళకి ఇచ్చాడు. ఎవరికి? రవికి, ఇంకోటి రమేష్కి ఇచ్చాడు. అయితే రవి మరి రమేష్ అందుకున్న మొత్తాలలో తేడా ఎంత అని క్వశ్చన్ వేసిండమ్మ. చాలా మంచి క్వశ్చన్, సూపర్ క్వశ్చన్ అన్నమాట. చాలా మందికి అర్థం కాదు. ఇక్కడ రవి ఉండమ్మా, ఇక్కడ రవి ఉండు, తర్వాత ఇంకో ఎవరు ఉన్నారు? రమేష్ ఉన్నాడు అనుకుందాం. అవునా? వీళ్ళిద్దరి దగ్గర చాక్లెట్స్ ఏ విధంగా ఉంది? ఫైవ్ is to త్రీలో ఉంది. అంటే వీడి దగ్గర ఐదు చాక్లెట్లు ఉన్నాయి, వీడి దగ్గర మూడు చాక్లెట్లు ఉన్నాయి. కానీ ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయాల్సిన విషయం ఏంటి అంటే తర్వాత ఎవడొచ్చిండు? సురేష్ వచ్చిండు. కానీ ముగ్గురు సమానంగా పంచుకోవాలి. ఇప్పుడు ముగ్గురు సమానంగా పంచుకోవాలి అంటే ఉన్నాయి ఎనిమిది, అయితేనేమో తొమ్మిది ఉండాలి, లేదు అంటే ఆరు ఉండాలి. అవునా కదా? తొమ్మిది చాక్లెట్స్ ఉంటేనేమో ముగ్గురికి మూడు మూడు వస్తాయి.
లేదు అంటేనేమో లేదు అంటేనేమో ఇద్దరికి ముగ్గురికి రెండు రెండు చాక్లెట్లు రావాలి, అవునా కదా? అంటే ఇక్కడ జాగ్రత్తగా చూడండి, ఈ రవికి రెండు చాక్లెట్స్ వచ్చినాయి, రమేష్కి రెండు చాక్లెట్స్ వచ్చినాయి, సురేష్కి కూడా రెండు చాక్లెట్, మొత్తం ఎన్ని చాక్లెట్స్? ఆరు చాక్లెట్స్ అవుతాయి. ఇక్కడ ఈయన దగ్గర ఎన్ని చాక్లెట్స్ మిగులుతాయి? త్రీ చాక్లెట్స్ మిగులుతాయి. ఈయన దగ్గర ఎన్ని చాక్లెట్స్ మిగులుతాయి? వన్ చాక్లెట్ మిగులుతాయి. ఈ చాక్లెట్లకు గాను ఈ మిగిలిన చాక్లెట్లకి అంటే ఇవంతా ఇవే కదా, అంటే లెక్కకైతే మూడు ఒకటి, ఈ మూడు ఒకట్లలో ఈ మొత్తం సురేష్కి ఇచ్చేస్తారు. కానీ ఈ చాక్లెట్లకు గాను ఏం చేసిండు? పదహారు రూపాయలు ఇచ్చిండు ఇద్దరికి. అంటే మొత్తము నాలుగు చాక్లెట్లకి మొత్తము నాలుగు చాక్లెట్లకి పదహారు రూపాయలు ఇచ్చిండంటే ఈ చాక్లెట్ ఎంత అన్నట్టు? ఫోర్ రూపీస్ అన్నట్టుగా. లెక్కకు సురేష్ దగ్గర ఎన్ని ఉన్నాయి? సారీ రవి దగ్గర ఎన్ని ఉన్నాయి? మూడు చాక్లెట్లు, అంటే మూడు నాలుగు ఎంత? పన్నెండు రూపాయలు. ఇతని దగ్గర ఎన్ని మిగులుతాయి? ఒక చాక్లెట్, ఒక నాలుగు ఎంత? నాలుగు రూపాయలు. వీళ్ళిద్దరి మధ్యలో తేడా ఎంతమ్మా? ఎనిమిది రూపాయలు కదా. సో మన ఆన్సర్ ఎంత? ఎనిమిది. చాలా చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ అమ్మా ఇది, గుర్తుపెట్టుకోండి. సార్ ఇక్కడ మీకు ఒక డౌట్ రావచ్చు, ఇక్కడ రెండు, ఇక్కడ రెండు, ఇక్కడ రెండు పోయినాయి కదా, ఉండేవి ఇంకా మూడు ఉంటాయి కదా, కానీ ఇక్కడ ఏమో నాలుగు పంచారు, ఇంకా రెండు ఇంకా రెండు ఉంటాయి కదా, కానీ ఇక్కడ నాలుగు పంచారు కదా అంటే అది కాదమ్మా. ఇక్కడ వీళ్ళ రెండు వీళ్ళ దగ్గర, వీళ్ళ వీడి రెండు వీడి దగ్గర, అంటే మిగిలిన ఎన్ని? ఆ నాలుగు చాక్లెట్ల కోసం ఆ నాలుగు చాక్లెట్ల కోసము ఎవరు? సురేష్ వాళ్ళకి పదహారు రూపాయలు ఇచ్చిండు. వీడు ఏం లేకుండా వచ్చింది. ఇంకా మిగిలిన ఎన్ని? నాలుగు చాక్లెట్లు మిగిలిన. ఆ నాలుగు చాక్లెట్ల కోసం సురేష్ పదహారు రూపాయలు ఇచ్చిండు. ఆ పదహారు రూపాయలు ఎవరు పంచుకోవాలి? ఎవరెవరైతే ఇవి కాకుండా మిగతా అయితే ఉన్నాయో ఆ పదహారు రూపాయలు వాళ్ళు పంచుకోవాలి. మూడు చాక్లెట్లకు పన్నెండు రూపాయలు, ఒక్క చాక్లెట్ నాలుగు రూపాయలు, అంటే మిగతా ఇంకెన్ని ఎన్ని చాక్లెట్లు అమ్మా? ఇంకా మిగతా సారీ మూడు చాక్లెట్ పన్నెండు, ఒక చాక్లెట్ నాలుగు, ఈ రెండింటి మధ్యలో డిఫరెన్స్ ఎంతమ్మా? ఎనిమిది రూపాయలు. చాలా చాలా important question, very very important. మీకు అంత తొందరగా ఇది స్ట్రైక్ కాదు, గుర్తుపెట్టుకోండి. చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్. ఈ క్వశ్చన్లలో ఇదే చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్. ఓకేనా? మీరు ఒకసారి గమనిస్తే అందరూ ఒక్క క్వశ్చన్ చెప్పడానికే ఇరవై నిమిషాలు పడుతుంది. మనం ఐదు క్వశ్చన్లు చెప్పినా మనం పదిహేను నిమిషాలలో ఇరవై నిమిషాలలో ఐదు క్వశ్చన్లు చెప్పేస్తాం. ఓకేనా? క్వశ్చన్ అర్థం చేసుకోండి, ఆ చిన్న పాయింట్ పక్కకు పెట్టండి, బ్రెయిన్లోకి వెళ్ళి తీసేయండి. ఇందాక థర్టీ సిక్స్లో నుంచి టెన్ తీసేసి ఇక్కడ బై మిస్టేక్ సిక్స్టీన్ రాసిన, అది బ్రెయిన్లోకి వెళ్ళి తీసేయండి. ఒక్కొక్కసారి బై మిస్టేక్ మాకు వేరేది ఉన్నప్పుడు టక్కని రాస్తాం, ఆ కింద కామెంట్స్ పెట్టకండి, అర్థమైందా? చిన్న చిన్న మిస్టేక్స్ అనేది కామన్, మేము రబ్ చేసి మళ్ళీ రాస్తాం. రైట్, చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ అమ్మా ఇది. ఆల్రెడీ యూట్యూబ్లో ఒకసారి మన యూట్యూబ్లో చెప్పాను ఈ క్వశ్చన్. మళ్ళీ కొంతమంది ఇది బ్యాక్వర్డ్ చేస్తే ఇది సూటబుల్ కాదు సార్, ఫార్వర్డ్లో ఏ విధంగా చేస్తారు సార్ అని కూడా చెప్పారు నాకు, అడిగారు కూడా. వాళ్ళ కోసం అంటే ఒక లెక్కను ఎన్ని విధాలుగా చేయొచ్చు అని చెప్పడానికి మీకు ఈ మళ్ళీ ఈ లెక్కను తీసుకొని వస్తున్నాం.
పి క్యూఆర్లు ముగ్గురు కలిసి నూట ఎనభై క్యాండిల్స్ కలిగి ఉన్నాయి. పి క్యూ మరియు ఆర్లకి ఒక్కొక్కరికి ఇప్పుడున్నన్ని క్యాండిల్స్ ఇస్తుంది. దీని తర్వాత ఆర్, ఇక్కడ చూడండి అమ్మ, దీని తర్వాత ఆర్ క్యూకి ఇప్పుడు ఉన్నన్ని క్యాండిల్లో సగం అమ్మ, ఇప్పుడున్నన్ని క్యాండిల్లో సగం అన్నమాట. ఆర్ ఏం చేస్తాడు, ఇప్పుడున్నన్ని క్యాండిల్లో ఆర్ ఏం చేస్తాడు, క్యూ దగ్గర ఇప్పుడు ఎన్ని అయితే ఉంటాయో అన్ని క్యాండిల్స్లో సగము ఆర్కి ఇస్తుంది, క్యూకి ఇస్తుంది. మరియు ఆర్ కూడా పీకి ఇప్పుడు ఎన్ని అయితే ఉన్నాయో అన్ని క్యాండిల్లు రెండింతలు ఇస్తాడంట. ఎవడు? ఇదంతా ఆర్ అన్నమాట. ఇదంతా ఎవరు? ఆర్. అయితే ఇప్పుడు ప్రతి ఒక్కరి దగ్గర క్యాండిల్ల సంఖ్య సమానంగా ఉన్నాయి. ఇప్పుడు ఈ స్టోరీ అంతా జరిగేసరికి క్యాండిల్ల సంఖ్య సమానంగా ఉన్నాయి. పి మరియు ఆర్ల మొదట క్యాండిల్స్ ఎన్ని ఉన్నాయని రేషియో అడుగుతుండమ్మా. చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్. నేను ఇదే క్వశ్చన్ని నేను చెప్పాను, ఆప్షన్ త్రూ చెప్పాను. ఇప్పుడు దీన్ని ఆప్షన్ త్రూలలో కొంచెం ఆప్షన్ త్రూ కొంచెం ఫార్వర్డ్ ఏ విధంగా చేయాలన్నది కూడా చెప్తా చూడండి. ఇప్పుడు ఎగ్జాంపుల్ జాగ్రత్తగా వినండి అమ్మా. నా టార్గెట్ అంతా ఎవడు అంటే క్యూ అమ్మ. నా టార్గెట్ అంతా ఎవడు? క్యూ. క్యూ దగ్గర ఫస్ట్ రేషియో తీసుకుందామా. త్రీ పార్ట్స్ ఉన్నాయి అనుకుందాం. ఎన్ని పార్ట్స్? Three parts. ఇప్పుడు క్యూ దగ్గర ఎన్ని అవుతుండే? ఫస్ట్ ఎవడిస్తుండు? పి ఇస్తుండు. ఫస్ట్ ఎవడిస్తుండు? పి ఇస్తుండు. ఈ పి అనేవాడు క్యూ దగ్గర ఎన్ని అయితే ఉంటాయో అన్నీ ఇస్తాడనమాట. అంటే ఫస్ట్ త్రీ పార్ట్స్ ఉంటే మళ్ళీ ఎన్ని పార్ట్స్ ఇవ్వాలి? త్రీ పార్ట్స్ ఇవ్వాలి. అంటే ఇప్పుడు మొత్తం ఎన్ని పార్ట్స్ అయింది సెకండ్ టైంకి? ఇదంతా క్యూ దగ్గర అయింది, అవునా? ఇప్పుడు ఆర్ ఏం చేసిండంటే ఇప్పుడు ఆర్ ఏం చేసిండంటే క్యూ దగ్గర ఎన్ని అయితే ఉంటాయో అన్నీ సగం ఇస్తాడంట. అంటే మళ్ళీ సగం అంటే ఎన్ని? Three parts. అంటే ఇప్పుడు మొత్తం ఎన్ని పార్ట్స్ అయింది? నైన్ పార్ట్స్ అయింది. అంటే అర్థమైంది ఇక్కడ వచ్చిన ప్రతిసారి డబల్ అవుతా ఉండు. అంటే ఉన్న ఫస్ట్ ఉన్నదానికి త్రీ టైమ్స్ అనమాట. ఇండైరెక్ట్ చెప్పాలంటే ఫస్ట్ వన్ పార్ట్ ఉందనుకో, సెకండ్ టైం టూ పార్ట్స్ అవుతుంది, third time three parts. First two parts ఉందనుకో, సెకండ్ టైం ఫోర్ పార్ట్స్ అవుతుంది, థర్డ్ టైం సిక్స్ పార్ట్స్ అవుతుంది. ఫస్ట్ ఒక టెన్ పార్ట్స్ ఉందనుకో, ఇదంతా క్యూ గురించి టెన్ పార్ట్స్ ఉందనుకో, సెకండ్ టైం ట్వంటీ అవుతాడు, థర్డ్ టైం థర్టీ అవుతాడు. అవునా కాదా? అవునా కాదా? అంటే ఇది నేను మొత్తం క్యూని బేస్ చేసుకొని చెప్తున్నా, ఇదంతా క్యూని బేస్ చేసుకొని చెప్తున్నా. అంటే అర్థమైంది, లాస్ట్కి త్రీ టైమ్స్ ఉంటాడు, ఫస్ట్ ఉన్న దానికి త్రీ టైమ్స్ ఉంటాడు. ఎవడు? క్యూ. నేను ఓన్లీ క్యూని బేస్ చేసుకొని చెప్తున్నా. ఫస్ట్ వన్ పార్ట్ ఉంటే లాస్ట్కి ఇక్కడ నుంచి ఇక్కడికి వచ్చేసరికి ఎన్ని పార్ట్స్ అవుతాడు? త్రీ పార్ట్స్ అవుతాడు, అవునా కదా? లాస్ట్కి ఏమన్నాడు? ప్రతి ఒక్కరి దగ్గర అన్ని క్యాండిల్స్ సమానంగా ఉంటాయి. అంటే ఈ నూట ఎనభై క్యాండిల్స్ అన్ని అందరి దగ్గర ఏముంటాయి? సమానంగా ఉంటాయి. అంటే పి దగ్గర సిక్స్టీ ఉంటుంది, క్యూ దగ్గర సిక్స్టీ ఉంటుంది, ఆర్ దగ్గర సిక్స్టీ ఉంటుంది, అవునా కదా? అంటే ఇది పి క్యూ కదా, త్రీ పార్ట్స్ సిక్స్టీ అయితే ఈచ్ పార్ట్ ఎంత? ట్వంటీ. అంటే క్యూ దగ్గర ఫస్ట్ ట్వంటీ క్యాండిల్స్ ఉన్నట్టు, రైటా రాదు? చిన్న లాజిక్. అంటే లాస్ట్కి పి దగ్గర twenty sixty three parts sixty అయితే ఈచ్ పార్ట్ ఎంత? ట్వంటీ ఉన్నట్టు. అంటే వీళ్ళిద్దరు క్యూ ఒక్కడి దగ్గర ఫస్ట్ ట్వంటీ ఉంటే ఫస్ట్ ట్వంటీ ఉంటే మిగతా టోటల్ వన్ ఎయిటీ కదా, వన్ ఎయిటీలో ట్వంటీ పోతే వన్ సిక్స్టీ ఎవరు పంచుకోవాలి? పి ఆర్లే కదా పంచుకునేది. లాస్ట్ క్వశ్చన్ ఏమన్నాడు? పి మరియు ఆర్ల మధ్య మొదట ఉన్న మొదట పి మరియు ఆర్ల దగ్గర ఎంత ఉండాలి? వన్ సిక్స్టీ ఉండాలి. అంటే ఈ రేషియో ఖచ్చితంగా వన్ సిక్స్టీని క్యాన్సిల్ చేయాలి, అందులో పి ఎక్కువ ఉండాలి. ఇక్కడ పి ఎక్కువ ఉండాలి, క్యూ తక్కువ ఉండాలి. కానీ ఇక్కడ క్యూ అనేది తక్కువ ఉందమ్మా. ఇంకోటి వన్ సిక్స్టీని క్యాన్సిల్ చేయాలి. వన్ సిక్స్టీ అనేది త్రీలో మనకి క్యాన్సిల్ కాదు, ఓకేనా? ఇక్కడ వన్ సిక్స్టీ ఈ రెండిట్లో ఒక ఆప్షన్ చెక్ చేయి, వన్ సిక్స్టీ బై ఎయిట్ కదా, ఈ రెండు కలిపితే ఈచ్ పార్ట్ ట్వంటీ. అంటే ఇక్కడ మనకి ట్వంటీ వస్తే ఫైవ్ పార్ట్స్ వాల్యూ ఎంతమ్మా? పి వాల్యూ ఎంతమ్మా? హండ్రెడ్. అప్పుడు క్యూ వాల్యూ ఎంతమ్మా? మనకి సిక్స్టీ. ఇప్పుడు ఎగ్జామ్లో ఇదంతా చేయాల్సిన అవసరం లేదమ్మా, ఇది తీసుకుంటే సరిపోతుంది, ఇంకా మీరు పెద్దగా చేయాల్సిన అవసరం లేదు. మనకి ఈ పార్ట్ అంటే పి దగ్గర హండ్రెడ్ ఉంది, క్యూ దగ్గర ట్వంటీ ఉంది, సారీ are, ఇక్కడ ఇదేంటిది ఆర్, ఇదేంటిది ఆర్, ఆర్ దగ్గర మనకి ఎంత ఉన్నట్టు? సిక్స్టీ ఉన్నట్టు. కండిషన్ ఇప్పుడు చూడండి, కండిషన్ ఏమన్నాడు? పి క్యూ దగ్గర ఎన్ని ఉన్నాయో, ఇప్పుడు పి క్యూ దగ్గర ఎన్ని ఉన్నాయి? ట్వంటీ ఉన్నాయి, అంటే ఇక్కడ ఫార్టీ ఇచ్చేసి. ఆర్ దగ్గర ఎన్ని ఉన్నాయి? సిక్స్టీ ఉన్నాయి, దీంట్లో నుంచి సిక్స్టీ ఇచ్చిండు, అంటే ఇక్కడ వన్ ట్వంటీ ఉన్నాయి. ఇక్కడ సిక్స్టీ ఇచ్చిండు, ట్వంటీ ఇచ్చిండు, అంటే ఇక్కడ మిగిలేది ఎంత? ట్వంటీ మిగులుతుంది, అవునా? ఇది సెకండ్ ఐటమ్, ట్వంటీ పి దగ్గర, ఫార్టీ క్యూ దగ్గర, ఆర్ దగ్గర వన్ ట్వంటీ. ఇప్పుడు ఆర్ ఏం చేసిండు? ఇప్పుడు ఆర్ ఏం చేసిండు? క్యూ దగ్గర ఎన్ని అయితే ఉంటాయో దాంట్లో సగం, దాంట్లో సగము అంటే ఎంతమ్మా? ట్వంటీ, అంటే సిక్స్టీ ఇచ్చి. మళ్ళీ ఏం చేసిండు? ఆర్ దగ్గర ఎన్ని, పి దగ్గర ఎన్ని అయితే ఉంటాయో దానికి డబల్ ఇచ్చిండు, దానికి డబల్ అంటే ఫార్టీ. ఇప్పుడు ఎన్ని అయినాయి? సిక్స్టీ అయినాయి. ఇక్కడ ట్వంటీ ఇచ్చిండు, ఇక్కడ ఫార్టీ ఇచ్చిండు, అంటే మొత్తం సిక్స్టీ ఇచ్చిండు. వన్ ట్వంటీలో నుంచి సిక్స్టీ తీసేస్తే ఎంత అవుతుందమ్మా? సిక్స్టీ అవుతుంది. అంటే ఇక్కడ మళ్ళీ సేమ్ అయింది. ఇదంతా సోది ఎందుకు సార్, ఇదంతా మనకి ఎందుకు ఇదంతా చేయాలి అంటే ఎగ్జామ్లో ఇదంతా చేయొద్దమ్మా. చిన్న లాజిక్ ఏంది అంటే ఇక్కడ సిక్స్టీ ఉంటుంది, ఇక్కడ సిక్స్టీ ఉంటుంది, అవునా కాదా? దీంట్లో మొత్తం త్రీ పార్ట్స్, త్రీ పార్ట్స్ అంటే ట్వంటీ, అంటే మిగిలిన వన్ ఎయిటీలో నుంచి ట్వంటీ తీసేస్తే వన్ సిక్స్టీ. ఆప్షన్లో ఏదైతే వన్ సిక్స్టీ క్యాన్సిల్ చేస్తుందో అదే మన ఆన్సర్ అయితే ఫైవ్ ఇస్ట్ త్రీ. దాంట్లో మళ్ళీ ఏది ఎక్కువ రావాలి? పీ ఎక్కువ రావాలి. అంటే మొత్తం ఎయిట్ పార్ట్స్ ట్వంటీ అయితే ఎయిట్ పార్ట్స్ ట్వంటీ అయితే ఫైవ్ పార్ట్స్ ఎంత అవుతుంది? హండ్రెడ్ అవుతుంది. ఆల్రెడీ క్యూ దగ్గర ఎన్ని ఉన్నాయి? ట్వంటీ ఉన్నాయి. ఇంకొకటి త్రీ పార్ట్స్ కదా ఆప్షన్ త్రూ నుంచి తీసుకుంది, త్రీ పార్ట్స్ అంటే సిక్స్టీ. ఈ విధంగా మొత్తం కంప్లీట్గా వచ్చేసింది. చాలా చాలా ఇంపార్టెంట్ ఇది. ఇంతకుముందు నేను ఆప్షన్ త్రూ చెప్పాను, మళ్ళీ ఇప్పుడు ఆప్షన్ కొంచెము ఫార్వర్డ్ చెప్పాను, కొంచెం బ్యాక్వర్డ్ చెప్పాను. ఓకేనా? సో thank you అమ్మ, thank you very much. దీనికంటే బెస్ట్ అనేది మీకు ఇంకా ఇస్తాను. మనది ఆన్లైన్ అనేది మనకి తొందరగా రిలీజ్ అవుతుంది మనకి. సో కొంచెం వెయిట్ చేయండి, ఎవరు కూడా డిసప్పాయింట్ కాకుండా మీకు బెస్ట్ బెస్ట్ తీసుకొని ఇస్తాను. నేను బెస్ట్ ఆన్లైన్ అనేది మీకు ఇస్తాను. ఓకే అమ్మ, thank you, thank you very much, all the best.